ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. గ్రామాల్లో మహిళలకు అవగాహన కలిగించి మహిళా స్వయం సహాయక సంఘాలకు బలోపేతం చేసేందుకు సీఆర్పీ వ్యూహం కార్యక్రమం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుండి ప్రారంభం చేస్తున్నట్లు రాష్ట్ర గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సీఈఓ దివ్యదేవరాజన్ అన్నారు. శుక్రవారం మహబూబ్ నగర్ జిల్లా సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో సంఘాల బలోపేతంకు సీఆర్పీ వ్యూహం కార్యక్రమం ప్రారంభ సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయితో కలిసి ఆమె జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సిఆర్పీలు త్రిపుర, గోవా, ఇతర రాష్ట్రాల్లో మహిళలకు సంఘాల ఏర్పాటుపై శిక్షణనిచ్చారని అన్నారు. మన రాష్ట్రంలో మన ప్రాంతంలో సిఆర్పీలు గ్రామాల్లో మహిళా సంఘాల బలోపేతం చేసేందుకు సీఆర్పీ వ్యూహం ప్రారంభం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పాలమూరు మహాసమైక్య, స్తంభాద్రి మహాసమైక్య, ఓరుగల్లు మహాసమైక్యలకు చెందిన సిఆర్పీలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. సమాజంలో సామాజిక సమస్యలు పరిష్కారం చేయవచ్చని అన్నారు. మహిళలపై హింస వంటి సమస్యలు బాధిత మహిళలకు తోడుగా మహిళలు ఐక్యంగా ఉంటేనే ఎదుర్కోవచ్చని తెలిపారు. సామాజిక సమస్యల గురించి చర్చించి ముందుకు వెళ్లాలని అన్నారు. శ్రీనిధి పబ్లిక్ సెక్టార్ బ్యాంక్ ద్వారా రుణం అందించాలని అన్నారు. గ్రామాల్లో ఇంకా 20% మహిళలు సంఘాల బయట అన్నారు. నిరుపేదలు, ఒంటరి, దివ్యాంగ మహిళలు, ఎస్సీ ఎస్టీ మహిళలను అందరినీ గ్రూపులో చేర్పించాలని అన్నారు. ఇన్సూరెన్సు బీమా, ప్రమాద బీమాల గురించి, పొదుపు గురించి, పంచసూత్రాలపై అవగాహన కలిగించాలని అన్నారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు collector Shivendra Pratap, SERP director Naveen, Mahabubnagar DRDO Narasimhulu, Gadwal DRDO Narasingarao, Vikarabad DRDO Srinivas, Narayanpet DRDO Mogilappa, డిఆర్డిఆర్లు, అదనపు పీడీలు, ఏపీఎంలు పాల్గొన్నారు.
నేను ఒక భాగస్వామిగా ఉన్నాను. అప్పట్లో సంఘాలు కూడా పెద్ద ఎత్తున మన దగ్గర లేవు. ఈ యుఎన్డిపి కార్యక్రమం కానీ, తర్వాత డిపిఐపి పేరుతో వెలుగు కార్యక్రమం రెండు జిల్లాల్లో మొదలైతే, ఒకటి మహబూబ్ నగర్, ఒకటి అనంతపూర్. సో నేను సర్వీస్లో చేరాక మమ్మల్ని అంటే మొత్తం బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి అప్పుడు తీసుకున్నారు. ఆ తర్వాత మమ్మల్ని కొత్త జిల్లాలకి పంపించారు పీడీగా, ఈ సంఘాలు తయారు చేయమని చెప్పి. అప్పట్లో సంఘాలు ఎక్కువ లేవు. ఇలాగే మీలాగా కొంతమందిని సిఆర్పీలను తయారు సమీకరణ, సామాజిక సమీకరణ, తర్వాత ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్, సంఘాల నిర్మాణం, ఈ రెండు పెట్టుకొని నేను కడపలో చేశాను. కడపలో నేను 2 ఏళ్ళు పీడీగా చేశాను. అప్పుడు వెళ్ళి గ్రామాల్లో కూర్చొని మహిళలతో మాట్లాడుకుంటూ మీ సమస్య కూడా ఎందుకు అంటే అదొక పేదరిక నిర్మూలన పథకం. సో గ్రామాల్లో ఉన్న పేదలు, పేదలు అంటే ఎవరు అంటే మళ్ళీ అందులో మహిళలు ఇంకా ఎక్కువ పేదలు. పేద కుటుంబంలో కూడా మహిళ ఇంకా పేదరికంలో ఉంటుంది అన్న ఒక ఇది తీసుకొని దాని మీద పనిచేయడం జరిగింది. ఇప్పుడు మీరు పాట పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, జీవితాన్న వెలుగు.
కి సంబంధించిన వివరణ కానివ్వండి, సిఎన్ఎఫ్ కి సంబంధించిన వివరణ కానివ్వండి, ఇప్పుడు చూడాలి అనుకుంటే ఒక లోకస్ యాప్ ద్వారా ఒక అప్లికేషన్ ఓపెన్ చేస్తే మన నెంబర్ ఏ విధంగా ఉంది, తర్వాత ఎస్జి ఏ విధంగా ఉంది, వివో ఏ విధంగా ఉంది, మన మండల సమైక్య ఏ విధంగా ఉంది అనేది తెలిసిలో కూర్చొని ఉండి ఈ లోకస్ యాప్ ద్వారా మనం ఒక్కొక్క మెంబర్ వైజ్ గా డాటా మనం పొందవచ్చు.
ओके बारिश फूल ताली शुरू कर।